తెలంగాణలో యువతకు మాత్రం చాలా గుడ్ న్యూస్ మాత్రం చెప్పింది. ఎందుకంటే ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, హైకోర్టు చాలా భారీగా నోటిఫికేషన్ విడుదల చేసింది. జాబ్ నోటిఫికేషన్స్ హైకోర్టులో. తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల హైకోర్టులో జాబ్ నోటిఫికేషన్స్ విడుదల చేసేసారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే ఏమేం డాక్యుమెంట్స్ కావాలో చెప్తాను. ఈ వీడియోలో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. తెలంగాణలో ఉన్న హైకోర్టులో 9 రకాల పోస్టుల ఖాళీలో ఉన్న భర్తీ చేయడానికి నోటిఫికేషన్స్ విడుదల చేసేసారు. ఆ పోస్టులు ఏమేమి అంటే చెప్తాను వినండి. 9 రకాలు ఉన్నాయి పోస్టులు చెప్తున్నాను. స్టెనోగ్రాఫర్ 3 35 పోస్టులు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ 159 పోస్టులు ఉన్నాయి. టైపిస్టు పోస్టులు 42 పోస్టులు ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు 61 ఉన్నవి. ఎగ్జామినర్ పోస్టులు 49 ఉన్నవి. కాపిస్టు పోస్టులు 63 ఉన్నవి. రికార్డింగ్ అసిస్టెంట్ 36 పోస్టులు ఉన్నవి. ప్రాసెస్ సర్వర్ పోస్టులు 95 ఉన్నవి. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు 359 ఉన్నవి. ఇవన్నీ పోస్టులు 859 పోస్టులు ఉన్నవి. ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలంటే ఏజ్ ఎంత ఉండాలంటే 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల లోపలనే ఉండాలి. అప్పుడే ఈ అవకాశాన్ని కలుగుతుంది అప్లికేషన్ చేసుకోవటానికి. ఈ అప్లికేషన్ ఎక్కడ ఫిలప్ చేసుకొని ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్లో అక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే ఈ నెల 24వ తారీఖు నుంచి ఫిబ్రవరి 13వ తారీఖు దాకానే అవకాశం ఉంటుంది. 7వ తరగతి నుంచి అవకాశం ఉంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. అందరూ అప్లికేషన్ పెట్టుకోండి. దరఖాస్తు ఫీజు ఎంత అంటే చెప్తాను వినండి. ఓసీ బీసీ వాళ్ళకు మాత్రం 600గా ఫీజుగా నిర్ణయించారు. ఎస్సీ ఎస్టీ వాళ్లకు మాత్రం 400గా నిర్ణయించారు. ఈ అవకాశాన్ని వికలాంగులు కూడా వదులుకోకండి, వాళ్ళు కూడా ట్రై చేయండి. ఎందుకంటే అవకాశం మంచి అవకాశం.